హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈరోజు సొరకాయ చారు చూపిస్తానండి. సొరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా రుచితో ఇంకొకసారి ఇలా తయారు చేసి పెట్టండి అని టేస్టీగా తింటారండి, అంత బాగుంటుంది. నేను సోది లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. అస్సలు నేనేది చూపించకుండా మీకు వీడియోలో మొత్తము క్లారిటీగా చూపిస్తాను. దీంట్లో అప్పటికప్పుడు మనం చారు పొడి కొట్టుకొని చేసుకుంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళైతే అస్సలు వారానికి ఒకసారైనా ఇది చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. ఈ కొంచెం నూనె వేసుకొని ముందు తాలింపు పెట్టేసుకోవాలండి. తాలింపు పెట్టేసేసుకుంటే మనకి చివరిలో ఇంకా తాలింపు పెట్టుకునే పని ఉండదు. జీలకర్ర, ఆవాలు, 2 మెంతులు, మనకి ఎల్లుల్లిపాయలు. పులుసుల్లో చారులో మెంతులు వేసుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఎల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవి తాలింపు వేసేసుకోవాలి. తాలింపు వేసేసుకొని దాంట్లో సన్నగా తరుక్కున్నవి ఒక మీడియం సైజు ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలను సన్నగా తరుక్కొని వేసుకోవాలి. మీ ఇంట్లో చారు ఎలా చేస్తారనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఇలా చేస్తాను, చాలా నచ్చుతుంది మీకు. అది వేగుతూ ఉంటాయి ఉల్లిపాయలు. పక్కన పొయ్యి మీద పెట్టేసేసుకొని మనము పొడి తయారు చేసుకుందాము. గసగసాలు 2 స్పూన్లు వేసుకోవాలండి. తర్వాత మినపప్పు 2 స్పూన్లు వేసుకోవాలి. జీలకర్ర, శనగపప్పు, మనకి ధనియాలు ఇవన్నీ వేసుకొని వేపుకోవాలి. వేపుకొని దీంట్లో ఎండుమిరపకాయలు కూడా ఒక 6 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం బాగా వేగాయి అన్న తర్వాత కొబ్బరి పొడి వేయాలి. ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కానీ వేసుకోండి, చాలా బాగుంటుంది. అస్సలు మిస్ చేయొద్దు కొబ్బరిని, టేస్టీగా ఉంటుందండి. పొడి చేసుకొని పెట్టుకుంటే మనకి ఈ క్వాంటిటీలో చేసుకుంటే 2-3 సార్లకి వచ్చేస్తుంది. మనకి 3 సార్లు తయారు చేసి పెట్టుకోవచ్చండి, పొడి ఏమీ పాడైపోదు. ఇది వేయటం వల్ల ఏంటంటే చిక్కదనము వస్తుంది మనకి, చారు పొడి అప్పటికప్పుడు స్పెషల్గా కూడా ఉంటుంది. ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఉల్లిపాయల్లో అలా నిలువుగా పచ్చిమిరపకాయలు వేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. టమోటాలు ఒక 2 టమోటాలు, చారుకి టమోటా రుచి కదండి. టమోటాలు వేసుకొని లేత సొరకాయ అండి, లేత సొరకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు నేను సగం సొరకాయే తీసుకున్నాను.
రౌండ్ సొరకాయ ఉంటుంది కదండి, ఆ సొరకాయతో తయారు చేస్తున్నాను. రుచికి తగ్గట్టు కారం, ఉప్పు వేసేసుకొని ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేటట్టు తిప్పుకొని పెట్టేసుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి. కొంచెము సొరకాయ ముక్కలు, టమోటా ముక్కలు మగ్గుతాయి. కొంచెం వాటర్ వేసుకొని మగ్గించుకోవాలి. అదిగోండి, ముక్క అనేది చక్కగా ఉడికిపోయింది. దీంట్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని రసం తీసుకొని పక్కన పెట్టుకొని ఆ రసాన్ని ఇప్పుడు పోసుకోవాలి ఈ స్టేజ్లో. దానికి మనకి ఎంత క్వాంటిటీలో కావాలనుకుంటే అంత క్వాంటిటీ అనేది వాటర్ వేసుకోవాలి. ఒక 1 లీటర్ వాటర్ వేసాను. చింతపండు రసం వేసుకున్న తర్వాత మనం చూసుకొని క్వాంటిటీ వేసుకోవాలి. పొడి కొట్టుకున్నాం కదండి, ఆ పొడి కొట్టుకున్నది పెద్ద చెంచాతో 1.5 చెంచా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. అది వేయటం వల్ల ఏంటంటే మనకి చిక్కతనం కూడా వచ్చేస్తుంది. చారు పొడి రుచి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు, అంత బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి నాకు కామెంట్ చేయాలి. చింతపండు రసం కూడా బాగా మరిగిపోయింది. మనం ముందుగానే సొరకాయ మగ్గిచ్చేసుకున్నాం కాబట్టి కొత్తిమీర వేసేస్తున్నాను. రెడీ టు ఈట్ అండి. అసలు చాలా బాగుంటుంది. మనకి దీంట్లో కాంబినేషన్ ఆలు ఫ్రై చాలా ఉంటే చాలా బాగుంటుంది. నేను ఆలు ఫ్రై చేశాను. దీంట్లోకి sorakaya pulusu, సొరకాయ చారు, ఆలు ఫ్రై చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అంతేనండి, సొరకాయ చారు రెడీ అయిపోయింది. Thank you for watching Crazy Kitchen Vlogs.